ఫోన్ చేస్తుండ్రు.
హలో.
హలో చెప్పండి.
మరి ఫోన్ల కాళ్ళ నొప్పులకు చెప్తుంది, మరి ఇదే నంబర్కి మేము చేస్తున్నాం.
ఓకే, ఏ ఊరమ్మా? ఏ జిల్లా అమ్మా?
ఏ పడుతుంది?
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఆరంభం.
ఆరంగర్ నుంచా? ఓకే, శంషాబాద్లో ఉందమ్మా. శంషాబాద్లో ప్రతి శుక్రవారం అందుబాటులో ఉంటుంది. ఒకసారి ఇదే నెంబర్కి వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పెట్టమని చెప్పండి. లొకేషన్ ప్లస్ అడ్రస్ వివరాలు పంపిస్తానమ్మా.
మంచి పంపుతావా?
అడ్రస్ పంపిస్తా, వాట్సాప్ నుంచి హాయ్ పెట్టండి
మాట్లాడి. హలో.
మేడం. వాట్సాప్లో నుంచి హాయ్ పెట్టండి, అడ్రస్ పంపిస్తా. శంషాబాద్లో ఉంటుంది Clinic, ప్రతి శుక్రవారం అందుబాటులో ఉంటుంది. వాట్సాప్లో హాయ్ పెట్టండి, పంపిస్తా లొకేషన్.
శుక్రవారం అంటే ఇస్తారా?
అవునమ్మా,
ఇది నంబర్ తీసుకొని మరి కాళ్ళు ఇస్తారా అన్నట్లా?
అవునవునవును, సెట్ చేస్తాం అనమాట.
బొక్కలు.
అవును అవును అవును, ఓకే
మరి ఇస్తారా?
రైట్, ఓకే. హాయ్ అండి, నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. అండ్ ఇంకొక హాఫ్ అన్ అవర్ లైవ్లో ఉంటాను, 6 o'clock వరకు లైవ్లో ఉంటాను. ఎవరైనా Backpain కానీ, Neckpain కానీ, షోల్డర్ పెయిన్ కానీ, భుజాల నొప్పులు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాట్సాప్ నుండి జస్ట్ హాయ్ అని పెట్టండి, వారికి లొకేషన్ వివరాలు పంపిస్తాను. అదేవిధంగా నాతో నేరుగా మాట్లాడాలనుకుంటే 9177311443 నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడే నేరుగా మాట్లాడతాను, జస్ట్ మిస్ కాల్ ఇవ్వండి. నేను ఫ్రీగా ఉన్నప్పుడల్లా మీకు ఫ్రీగా ఉన్నప్పుడు మీకు కాల్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ అండి. ముఖ్యంగా ఎస్, బ్యాక్ పెయిన్లో సయాటిక నొప్పులు మీరు గమనించండి. సయాటిక నొప్పులు వచ్చేటప్పుడు ముఖ్యంగా మొదటగా మనకు బ్యాక్లో నొప్పి ఉండదు, కానీ మోకాళ్ళ నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది. మోకాళ్ళ నొప్పి ఫస్ట్ స్టార్ట్ అయిన తర్వాత చిన్నగా నెమ్మదిగా మోకాళ్ళ నుంచి తొడ భాగం నుంచి పైకి తుంటి భాగం వరకు నొప్పి అనేది పాకుతుంది. ఆ తర్వాత బ్యాక్లో నొప్పి స్టార్ట్ అవుతుంది. కొంతమందికి అయితేనేమో బ్యాక్లో నొప్పి చిన్నగా స్టార్ట్ అయ్యి బ్యాక్ నుంచి గుండగా మన పిరుదుల గుండగా మన తొడ వెనుక భాగం గుండా మోకాలు ప్లస్ అదే పిక్క భాగము కింద పాదం భాగం కూడా లాగుతుంది. ఇది సయాటిక్ నొప్పిగా పరిగణలోకి తీసుకోవాలి. కొంతమందికి బాగా పని చేసినప్పుడు ఎక్కువ నొప్పి వస్తుంది. ఇంకొంతమందికి చూసినట్టయితే ఒకే మోకాలు నొప్పి వస్తుంటుంది. కింద కూర్చొని ఒక అరగంట కింద కూర్చొని గంట కింద కూర్చున్న తర్వాత లేచేటప్పుడు మోకాలు అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా 2-3 అడుగులు వేసే వరకు కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. ఆ తర్వాత నొప్పి అనేది ఫ్రీ అవుతుంది. అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే అది ఖచ్చితంగా సయాటిక్ నొప్పి కింద తీసుకోవాలి. అలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ Treatment ద్వారా సెట్ అవుతుంది.
ఇంకోటి Backpain మీరు గమనించండి. బ్యాక్ పెయిన్కు మందులు వాడి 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 చివరికి Backpain ఆపరేషన్ దాకా వెళ్తున్నారు. ఒకసారి గమనించండి, మన మందులు దేనికోసం వేసుకుంటాం? నొప్పి తగ్గడానికి వేసుకుంటాం. కానీ నొప్పులు తగ్గడానికి వేసుకోవడం బదులుగా ఆపరేషన్కి దారి తీసేలా అవుతుంది ఈ మధ్యలో. ఎందుకంటే టాబ్లెట్లు వాడి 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 అంటే మనం పెయిన్ కిల్లర్స్ వాడడం ద్వారా ఏమిటంటే నడుము డిస్క్ల మీద పడేటువంటి ప్రెజరు మనకంత తెలియదు అనమాట. ఆ ప్రెజర్ తెలియకుండా ఏమవుతుందంటే ఆ డిస్క్ల మీద ప్రెజర్ పడి పడి డిస్క్లు అరిగిపోయి కొంతమందికి డిస్క్ బల్జ్ అయిపోయి నరానికి ప్రెస్ అవ్వడం ద్వారా సయాటిక్ నొప్పి అనేది వస్తుంది. తర్వాత కాలు బాగా లాగుతుంది, మనం తట్టుకోలేక చివరిగా మనం ఏం చేస్తామంటే ఆపరేషన్ చేయించుకుంటాం. అంటే ఇక్కడ ఏంటంటే మనం మందులు వేసుకోవడం ద్వారా ఇంకా త్వరగా ఆపరేషన్ దారితీస్తుంది. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి దయచేసి అలాంటి ఎవరైనా మందులు మీరు బయట ఇదివరకే మీరు చూయించుకొని మందులు వాడుతున్నట్లయితే ఖచ్చితంగా ఈ Setting చేయించుకోండి, చాలా ఫ్రీ ఉంటుంది, చాలా క్యూర్ అవుతుంది. ఎందుకంటే డిస్క్ డీకంప్రెస్ థెరపీ చేయడం ద్వారా డిస్క్ బల్జ్ అనేది తగ్గుతుంది. బల్జ్ తగ్గడం ద్వారా నడుమైన పడే ప్రెషర్ తగ్గుతుంది. నడుమైన ప్రెషర్ తగ్గడం ద్వారా మజిల్స్ పెయిన్ తగ్గుతాయి. మజిల్స్ పెయిన్ తగ్గడం ద్వారా జాయింట్స్ పెయిన్స్ కూడా తగ్గుతాయి. అంటే ఒకదానికి ఒకటి ఇంటర్లింక్స్ ద్వారా ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా జస్ట్ ఒకసారి కాల్ చేయండి, మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. మన అడ్రస్, మన Clinic అడ్రస్ వివరాలు వచ్చేసి వనపర్తి జిల్లా కొల్లాపూరు అండ్ కర్నూలు, తర్వాత శంషాబాదు. ప్రతి ఆదివారము వనపర్తి జిల్లాలో ఉంటుంది, సోమవారం కొల్లాపూర్లో ఉంటుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ప్రతి బుధవారం ఉంటుంది. శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం రోజు శంషాబాద్లో అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా Backpain ఉన్నట్లయితే ఖచ్చితంగా కాల్ చేయండి, నేను మాట్లాడతాను. Thank you అండి, thank you so much. Video చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. లైవ్ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. ప్లీజ్ దయచేసి ఎవరైనా ఉన్నట్లయితే కాల్ చేయండి. నేను లైవ్లో ఏమన్నా వీడియో కాల్ కనెక్ట్ చేసి ఉంటే Setting చూస్తానండి. జస్ట్ వెయిట్, లైక్ చేయండి please. Pin to live stream.